విజయవాడ Singh Nagar పరిసర ప్రాంతాల్లో ఇళ్ల పరిస్థితి ఏ విధంగా ఉందో మనం బ్రేక్ ముందు చూసాం. ఇప్పుడు కిరాణా షాపులు, సూపర్ మార్కెట్ల పరిస్థితి కూడా చూద్దాం. వరద నీటిలో చిక్కుకుపోయి పలు కిరాణా షాపులు, సూపర్ మార్కెట్లకు భారీగా నష్టం వాటిల్లింది.
వరద నీరు చేరటంతో లక్షల రూపాయల విలువైన వస్తువులు దెబ్బతిన్నట్టుగా షాప్ యజమానులు చెప్తున్నారు. షాపుల్లో చేరిన బురదని శుభ్రం చేసుకుంటున్నారు. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ప్రస్తుతం విజయవాడ Singh Nagar వరద ప్రభావిత ప్రాంతాల్లోనూ ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా బాధితులంతా కూడా కోలుకుంటున్నారు. అయితే ఇళ్లల్లోకి నీరు పూర్తిగా చేరిపోయి ఇప్పుడు ప్రస్తుతం బురదమయంగా మారింది. ప్రస్తుతం షాపులతో పాటు ఇళ్లలో కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు బురదని క్లీన్ చేస్తారు. ప్రస్తుతం సూపర్ మార్కెట్లోనూ సూపర్ మార్కెట్లో ఉన్నటువంటి పూర్తిగా వస్తువులన్నీ కూడా బురదమయంగా మారినటువంటి పరిస్థితి నేపథ్యంలో అంతా కూడా శుభ్రం చేస్తున్నటువంటి దృశ్యాలు ఇవి. ఒకసారి సూపర్ మార్కెట్ లోపల చూడొచ్చు, మొత్తం కింద అరలో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా పూర్తిగా వరద నీటిలో మొత్తం బురదమయంగా మారిపోయినటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఏదైతే సూపర్ మార్కెట్లు కానవచ్చు, కిరాణా షాపులు కానవచ్చు, అన్నీ కూడా కానవచ్చు, పూర్తిగా బురదమయంగా మారినటువంటి పరిస్థితులు ఇవి. ఏ ఏ లోపల ఏ వస్తువు చూసినా సరే ఇదే రకంగా దర్శనమిస్తుంది. ఎక్కడికక్కడ శుభ్రం చేసుకునేటువంటి పనులు చేపట్టారు. ఇప్పుడిప్పుడే వర్షం కూడా తగ్గిమోహం పట్టడంతో సాధారణ స్థితికి అంటే కేవలం ఒక పది అడుగుల నుంచి ఇప్పుడు మూడు నుంచి నాలుగు అడుగుల మేర మాత్రం ఇప్పుడు వరదంతా తగ్గినట్టుంది. ప్రస్తుతం చూడొచ్చు, లోపల సూపర్ మార్కెట్కి సంబంధించినటువంటి వస్తువులు కింద నుంచి మూడు అరల పాటు కింద ఒకసారి బురదమయంగా మారిపోయి వస్తువులన్నీ కూడా అంటే వేలాది రూపాయలు పెట్టుబడిగా పెట్టి వ్యాపారాలు చేసినటువంటి Singh Nagar సంబంధించినట్టు చాలా షాపుల్లో ఇదే పరిస్థితి. ఇది Singh Nagar ఎంట్రన్స్లో ఉన్నటువంటి సూపర్ మార్కెట్. అక్కడ లోపల మొత్తం పూర్తిగా బురదమయంగా మారినటువంటి పరిస్థితి నేపథ్యంలో వ్యాపారస్తులంతా కూడా లబోదిబోమంటున్నారు. స్థానికులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. Singh Nagar లో ఉన్నటువంటి కొన్ని కిరాణా షాపులు కానివచ్చు, సూపర్ మార్కెట్లు కానివచ్చు, పెద్ద పెద్ద మార్కెట్లకు సంబంధించిన వస్తువులకు లోపలికి కూడా షట్టర్ల లోపలికి కూడా పూర్తిగా వెళ్ళిపోవడంతో చాలా నష్టపోతున్నాం అంటూ కూడా వ్యాపారస్తులు లబోదిబోతున్నారు. స్థానికంగా ఇక్కడ వ్యాపారస్తులు కొంతమందిని వర్కర్స్ని తీసుకొచ్చి పనులు చేపిస్తున్నారు. ఒకసారి ఎంతవరకు నష్టం వాటిల్లింది అడిగి తెలుసుకుందాం. అంటే మొత్తం ఎంత నష్టం ఉంటుందంట తడిసిపోయిన వాటిలో?
తడిసిన వాటికి మినిమం మాకు తెలిసి రెండు నుంచి మూడు లక్షల దాకా ఉండొచ్చు. రెండు లక్షల రూపాయలు సరుకుంటుంది మినిమం కంపల్సరీ. కానీ దాంట్లో మనకి రికవర్ అయితే మహా అయితే ఒక ఒక ఏదైనా కానీ ఒక యాభై వేల రూపాయల సరుకు మటుకు నాశనం అయిపోయింది. ఇంకా
అంటే ఇక్కడ ఉన్న షాపుల పరిస్థితి అన్నీ అంతేనా? మీరు ఇప్పుడు ఎంట్రన్స్లో ఉంది కాబట్టి ఇదే
లేదు, మన ఇక్కడ మొత్తం మూడు కొట్లు ఉన్నాయి మన ఇక్కడ. ఒకటి పచారీ షాప్ ఉంది, అంటే బస్తాలు బియ్య కందిపప్పు అమ్మే షాప్ ఒకటి ఉంది, ఇంకోటి రైస్ షాప్ ఒకటి ఉంది. అవి అయితే పూర్తిగా నాశనం అయిపోయినాయి. ఒక్కో దాంట్లో దగ్గర దగ్గర పదిహేను
ఏ ఏ వస్తువులు ఇంపార్టెంట్ అంటే మీకు ఎక్కువ ఖరీదైన వస్తువులు ఏ డ్యామేజ్ అయినాయి?
ఖరీదైన వస్తువుల్లో చేస్తే మనకి సబ్బులు, షాంపూ బాటిల్స్ అవన్నీ నాశనం అయిపోయినాయి. అవి షాంపూ బాటిల్ ఇంకా మనం పైన మూత ఊడకపోతే వాడుకోవచ్చు. సబ్బు అయితే మొత్తం నాశనం అయిపోయి
సో ఇక మీరు అవి సేఫ్ సైడ్ పెట్టుకుందామన్నా సర్దుకున్నాక సమయం సరిపోలేదా? వరద ఉన్న పళంగా వచ్చేసిందా?
వాళ్ళు ఇంటిమేషన్ చాలా తక్కువలో వచ్చింది. గంట ముందు ఇంటిమేషన్ ఇచ్చారు నీళ్ళు వస్తున్నాయని చెప్పేసి. ఇంటిమేషన్ ఇచ్చిన గంట లోపల మనం సర్దాలంటే ఉన్న లేబర్ సరిపోరు కదా మనకి షాపులోకి. ఉన్నంతవరకు సర్దుకున్నాము, కానీ అంటే చేయలేము.
సూపర్ మార్కెట్ యాజమాన్యం చెప్తున్నారు, కింద అరలు కానవచ్చు, వెనకాల ఉన్న అరలు కానవచ్చు, ఎక్కడికక్కడ బురదమయంగా మారి పూర్తిగా డ్యామేజ్ అయిపోయినటువంటి పరిస్థితి ఈ వరద ప్రభావంతో ఏదైతే స్థానికంగా Singh Nagar చుట్టుపక్కల ఉన్నటువంటి షాపుల పరిస్థితి అంతా కూడా వ్యాపారస్తుల పరిస్థితి అధ్వానంగా మారిందని చెప్పాలి. Camera person.